Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో హంసల పేరు గురించి, రామచిలకల పేరు గురించి, chinny krishnudu గురించి తెలుసుకుందామండి. ఈ హంసల పేరు మేము సిల్వర్ కలర్లో ఉన్న తీసుకున్నామండి. యాక్చువల్లీ ఇవి మనకు గోల్డ్ కలర్లో కూడా ఉంటాయి, కావాలంటే మీకు స్టోన్లో కూడా దొరుకుతాయండి. లేకపోతే నేను ఈసారి షాప్కి వెళ్ళినప్పుడు ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. ఈ హంసల పేరు ఇంట్లో పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. నేను వీడియో పెట్టినప్పుడు పూజ వీడియోస్ పెడతాను కదా, అప్పుడు నేను వీడియో తీసినప్పుడు అడుగుతున్నారండి, హంసల పేరు ఇంట్లో పెట్టుకోవచ్చా అండి, పెట్టుకుంటే ఎంత పెద్దవి పెట్టుకోవాలి, అసలు ఎప్పుడు తెచ్చుకోవాలి, ఇవన్నీ అడుగుతున్నారండి. సో నేను ఇప్పుడు అవన్నీ క్లియర్ చేస్తున్నానండి వీడియోలో. మీకు హంసల పేరు ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకోవాలి అండి. పెట్టుకోవద్దు అని ఎవరైనా అంటే మాత్రం మీరు అస్సలు నమ్మకండి. ఇంకా మీరు హంసల పేరు ఇలా మీరు ఇండివిజువల్గా తెచ్చుకొని పెట్టుకోవడం కంటే మీరు ఇంట్లో మీకు మామూలుగా ఎవరైనా ఇప్పటి వరకు బెడ్ కనుక మీకు ఉంటుంది కదండి, బెడ్ చేపించుకునే వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళు కనుక మీరు చెక్కతో మీరు బెడ్ డిజైన్ చేపించుకున్నప్పుడు దానికి కనుక హంసల పేరు కనుక మీరు డిజైన్ చేసుకున్నట్లయితే మీకు చాలా మంచిదండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఇంట్లో వస్తాయండి. ఇంకా ఇప్పుడు ఈ హంసల గురించి ఒక చిన్న రహస్యం అండి. ఏంటిది అంటే హంస తన జీవిత కాలం మొత్తంలో ఒకే పేరును ఎంచుకుంటుందండి. ఈ విషయం మీకు ఇప్పటివరకు తెలిసి ఉండకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న కామెంట్ పెట్టండి, లేకపోతే ఒక లైక్ చేయండి, నాకు అర్థమైపోతుంది. ఇప్పుడు కనుక మీకు తెలిసింది కదండి. సో ఇంకొకసారి పెట్టుకోవాలా వద్దా అనేటువంటి ఆలోచన బ్రెయిన్లోకి తీసేయండి. ఖచ్చితంగా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మీరు ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇంకా మీకు పాసిబుల్ అయితే చెక్క తీసుకొచ్చుకొని పెట్టుకోవడానికి ట్రై చేయండి. మరి వీటి కాస్ట్ అయితే నాకు 650 అలా పడిందండి. 500 నుండి స్టార్ట్ అవుతుంది వీటి కాస్ట్. 1000, 2000 అట్లా కూడా ఉన్నాయండి. మీ వీలుని బట్టి మీకు ఎంత ప్రైస్లో కావాలో అంత ప్రైస్లో షాప్కి వెళ్ళి ఎక్కడైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ మా ఇంట్లో ఉన్నటువంటి చిలకల పేరు చూపిస్తున్నానండి. ఈ పేరు అనేటువంటిది మేము సమ్మక్క సారక్క జాతర మా సైడ్ ఫేమస్ కదండి. సో అక్కడ తీసుకొచ్చుకున్నామండి పేరు మేము. ఇవి చూడండి, గ్రీన్ కలర్లో red, orange, pink all mix అయ్యి వచ్చాయి కదండి ఇక్కడ. అయితే అమ్మవారు శ్యామల అమ్మవారి కలర్ కూడా ఇలానే ఉంటుంది కదండి. సో అమ్మవారి యొక్క రూపుగా మేము వీటిని తీసుకొచ్చుకున్నామండి. సో అమ్మవారి దగ్గర కూడా చిలుకలు ఉంటాయి కదండి, సో అందుకోసమని మేము ఇవి తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇవి తీసుకొచ్చుకున్న తర్వాత మాకు అప్పుడే ఇంకా నవరాత్రులు అనేటువంటి స్టార్ట్ అయినాయండి, శ్యామల అమ్మవారి నవరాత్రులు. ఇంకా అమ్మవారి నవరాత్రులు అయితే అయిపోయిన తర్వాత ఇంకా నాకు 12 పౌర్ణమిల పూజ చేసుకోవాలనేటువంటి వీడియో అనేటువంటిది వచ్చిందండి. ఇంకా వీడియో చూడగానే నేను ఖచ్చితంగా 12 పౌర్ణమిల పూజ అయితే చేసుకోవాలని సంకల్పించుకున్నానండి. ఒక వారం పూజ అయితే, ఒక నెల పూజ అయితే చేశానండి. ఇంకా మిగతా 11 నెలలు ఉన్నాయండి. ప్రతి నెల నేను మీకు షేర్ చేస్తానండి. ఇంకా ఎవరైనా సంకల్పం తీసుకుంటే చేసుకుంటే చేసుకోవచ్చు అండి. వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చిలకల పేరు ఎంత బాగుందో. చిలకల పేరు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి. నేను చిన్న చిన్న పిచ్చుకలను కూడా ఇంట్లో, పిచ్చుకలు అవి కూడా చిన్న చిన్న గూళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టానండి. ఇక్కడ పైన నేను డెకరేట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ చిన్ని కృష్ణుడిని కూడా మేము, అంటే chinny krishnudu సింగిల్గా ఉన్నది నేను ఎందుకు తీసుకున్నానంటే, భోగి పండ్లు అప్పుడు భోగి పండుగ వస్తుంది కదండి, భోగి పండ్లు ఫస్ట్ చిన్ని కృష్ణునికి పోసిన తర్వాతనే మనం ఇంట్లో పిల్లలకి పోయాలి అని నేను చిన్ని కృష్ణుని అయితే తీసుకొచ్చుకున్నానండి. మీకు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతుందండి. నేను ప్రత్యేకంగా ఈ షాప్లో తీసుకొని నేనేం చెప్పట్లేదు. నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడ నెమలి ఉంది కదండి, ఈ నెమలికలు 2 పేర్స్ తెచ్చుకొచ్చానండి. నేను ఎక్కడ తీసుకొచ్చాను అంటే సేమ్ సమ్మక్క సారక్క జాతరలోనే అక్కడనే నేను 2 పేర్స్ తీసుకొచ్చుకున్నాను. పూజ రూమ్లో నేను అలంకరించానండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదండి మొత్తము ఇలా అలంకరించామంటే నెమలికలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది రాదండి. ఇవి మేము తీసుకొచ్చుకున్న చిన్న చిన్న పిచ్చుకలు అండి. ఒకటి ఏమో ఒక పేరు గుమ్మానికి అలంకరించాను, ఇంకొక పేరు ఏమో టీవీ దగ్గర పెట్టానండి. ఇంతకుముందు కూడా చూపించాను ఒకసారి వీడియోలో. ఇక్కడ చూడండి, గుమ్మానికి అయితే 2 సైడ్లు అటొక గూడు ఇటొక గూడు అయితే పెట్టానండి. ఈరోజు వీడియో ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.